Sri Shyamala Bhavishyavani YouTube వీక్షకులకు పునఃస్వాగతం. శివతత్వ వర్ణనలో భాగంగా శివం అంటే ఎవరో, రుద్రుడంటే ఎవరో మనం క్లుప్తంగా తెలుసుకున్నాం. ఈ ప్రయాణం వెళ్ళే కొలది ఇందులో ఉన్న డెప్త్ కూడా పెరుగుతూ వెళ్తూ ఉంటుంది. కాబట్టి మొదటి రెండు ఎపిసోడ్లలో తేలికగా సులభ మార్గంలో అర్థమయ్యే విధంగా మాత్రమే వివరణ ఇచ్చాను. ఇక 4-5 ఎపిసోడ్లు అయిన తర్వాత ఒక్కొక్క అంశాన్ని మనం విపులంగా చర్చించుకునేటప్పుడు ఆ తత్వాలను మళ్ళా మనం తీసుకుని వచ్చి చక్కగా వివరంగా, వివరణాత్మకంగా జ్ఞానము చక్కగా అర్థమయ్యే విధంగా వివరించుకుందాం. ఇప్పుడు మూడవ ఎపిసోడ్లలో bhairava స్వరూపోదయం గురించి మాట్లాడుకుందాం. ప్రపంచంలో ప్రతి శక్తి ఒక శబ్దం నుండి పుడుతుంది. శబ్దం అంటే కేవలం శ్రవణీయ ధ్వని కాదు, అదొక తరంగం. ఆ తరంగం ఒక రూపం తీసుకుంటే దానిని మనం చైతన్యం అని అంటాం. shiva ఆ చైతన్యాలన్నింటికీ మూల రూపం. కానీ ఆ చైతన్యం ఆగకుండా విస్తరించినప్పుడు దానిని రుద్రుడని, ఆ రుద్రశక్తి తన పరాకాష్ఠలో కదిలి భయాన్ని మింగినప్పుడు ఆ శక్తినే భైరవుడు అని అంటారు. భైరవుడు అని అంటే భయానత కాదు, భైరవుడు అంటే భయానికి ఆవల ఉన్న తత్వజ్ఞానం. మనం చేసే రుద్రాభిషేకం అంటే శివలింగం మీద జలం పోసే క్రతువు కాదు, అది ఒక అంతర్ముఖ ప్రక్రియ. మనలో ఉన్న కర్మ చిత్త బంధాలను ఒక మంత్రనాదం చీల్స్తుంది. ఓం నమో భగవతే రుద్రాయ నీటి బిందువులాగా మన చైతన్యాన్ని తడుపుతుంది. ఆ బిందువు లింగం మీద పడినప్పుడు కేవలం జలధారగా కాదు, అది శక్తి తన మూలాన్ని చేరిన క్షణం. రుద్రుడంటే సృష్టిలోని బిహేవియర్, అంటే చైతన్యం యొక్క స్వరూపం. కానీ ఆ చైతన్యం శక్తితో మిళితమైనప్పుడు భైరవుడు అవతరిస్తాడు. అదే ఉత్సాహం, ఆవేశం, ఉద్ధృతం, జీవం. చూడండి, కొంతకాలం కిందట నేను ఒక దీక్షలో ఉన్నాను. ఆ దీక్షలో భాగంగా నేను చాలా తీవ్రమైనటువంటి ధ్యానముతో మంచి స్థాయిలో ఉన్నప్పుడు నేను రుద్రాభిషేకం చేస్తున్నాను. మంత్రం జపిస్తున్న శబ్దం నాలో నుండి పుట్టింది.
శివలింగం మీద జలధార పడుతున్నప్పుడు నాకు అనిపించింది, జలము నేనై ఉన్నాను, లింగము నేనై ఉన్నాను, జపం నేనై ఉన్నాను. ఆ సమన్వయం వచ్చిన క్షణమే అంతర్గత భైరవత్వం మేలుకుంది. ఆ క్షణంలో నా కళ్ళు తెరిచినప్పుడు ఎవ్వరూ ఉండలేరు, నేను ఉన్నాను అన్న చైతన్యమే నిండి ఉంది. అదే భైరవ స్వరూపోదయం అని అంటారు. ఇక్కడ చాలామంది మిస్ చేసేది ఇదే. రుద్రాభిషేకం అంటే కేవలం ఒక పూజా క్రతువు అని అనుకుంటారు, కానీ అది ఒక మైండ్ అలర్టింగ్ ఎనర్జీ ప్రాసెస్. అది ఆ మంత్రాలు కేవలం జపాలు కాదు, అవి ఆత్మలోని ఫ్రీక్వెన్సీని రీసెట్ చేసే పాయింట్స్ అవి. ఒక సాధకుడు ఆ మంత్రాన్ని అర్థంతో, భావంతో, శక్తితో కలిపినప్పుడు అతనిలోని దేవుడు జాగృతమవుతాడు. అదే నేను అనుభవించాను. ఇది కేవలం శబ్దానుభూతి కాదు, ఇది ప్రాణానుభూతి. ఈ కారణంగా నేను చేసే అభిషేకాలలో వాతావరణం మారుతూ ఉంటుంది. కొందరు నిశ్చలంగా కూర్చుంటారు, నిద్రలో ఉన్నట్టు ధ్యాన స్థితిలోకి వెళ్తూ ఉంటారు. అది నా సిద్ధి కాదు, అది భైరవ చైతన్యం. నేను కేవలం ఆ చైతన్యానికి మాధ్యమం మాత్రమే. మంత్రం, శబ్దం, నీరు అంటే ద్రవ్యము, ఆవాహన, చైతన్యము, భైరవము, ఈ యాత్రే నా పూజల యొక్క హృదయం. అందుకే నా పూజలలో మంత్రం శబ్దం మాత్రమే కాదు, అది ఒక శక్తి ఆహ్వానంగా ఉంటుంది. భైరవుడు అని అంటే ఈ విధంగా అర్థం చేసుకోవాలి. అంటే మీకు ఒక అర్థమయ్యే రీతిలో ఒక ఉదాహరణని చెప్పాలి అని అనుకుంటే, ఒక కారుని తీసుకున్నారనుకోండి, కారుని కారులా చూసారని అనుకోండి, అది శివం అవుతుంది. కారులో ఫీచర్స్ ఉన్నాయనుకోండి, ఇదిగో హెడ్ లైట్స్ ఇట్లా ఉన్నాయి, సీట్లు ఇట్లా ఉన్నాయి, దీని ఇంజన్ సీసీ ఇట్లా ఉంది, దీని యొక్క స్టీరింగ్ ఇట్లా ఉంది, దీంట్లో ఈ ఇన్ఫోడైనమిక్ సిస్టమ్ ఇట్లా ఉంది అని ఇట్లా మనం మాట్లాడుకున్నాం అనుకోండి, అది రుద్రస్వరూపం. ఇప్పుడు ఆ కారు ప్రయాణిస్తుందని అనుకోండి, అది భైరవ స్వరూపం. తేడా ఏమి లేదు. హైవే మీద 100 స్పీడ్తో వెళ్తున్నాడు అనుకోండి, అది అట్లా కారు వెళ్ళిందండి అంటారు. అంటే అందులో మనుషులు ఉన్నారా, కారు వెళ్ళిందా అన్నటువంటిది పక్కన పెట్టండి. అది ఆ కారు వెళ్ళింది, శివమంగో వెళ్ళాడు. ఇప్పుడు ఆ కారు ఏ విధంగా ఉంది అని మాట్లాడామనుకోండి, ఇంకా రుద్రుడు. ఆ కారు ఎలా వెళ్తోంది అని అనుకుని మాట్లాడామనుకోండి, అది భైరవుడు. ఇట్లా అర్థం చేసుకుంటే భైరవుడు, రుద్రుడు, శివం మధ్య సమన్వయం మనకి అర్థమవుతుంది. మన మహర్షులు ఇచ్చినటువంటి విలువైన జ్ఞానము, ఉపాసనా విధి చక్కగా బోధపడుతుంది. లేకపోతే భైరవుడు అని అనగానే అమ్మో భయము, ఆయన క్రూరుడు, చంపేస్తాడు, మద్యమాంసాలనే తింటాడు, ఆయనకి పూజ చెయ్యాలి అని అంటే అది మనతోని కాని పని. లేదంటే రుద్రుడు అనగానే ఇంకా కేవలం సంహార శక్తియే, కేవలం నాశనము చేసేటువంటి శక్తియే అని మాట్లాడుకోవడము. శివం అంటే ఇక ఆయన మనకు అందడులే, ఊహాతీతం, దేహాతీతం, కాలాతీతం అని చెప్పి ఆయన వదిలేసుకుంటాం. కాకపోతే ఇక్కడ మనం ఈ విధంగా నేను చెప్పిన విధంగా అర్థం చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఎపిసోడ్లలో వచ్చేటువంటి ఉపాసనా విధులైనా కానీ తత్వ విధులైనా కానీ చక్కగా అర్థమవుతాయి. నేను కూడా ఫస్ట్లో ఇట్లానే అర్థం చేసుకునేవాడిని, కానీ శివం యొక్క అనుగ్రహంతోనే నాకు ఈ విధంగా ఎప్పుడైతే అర్థం చేసుకున్నానో నా ఉపాసన ఎంతో వేగమయ్యింది, ఎంతో ముందుకు వెళ్ళేవాడిని. ధ్యానంలో ఎన్నెన్నో మెలకువలు, ఎన్నెన్నో సాధనా ప్రక్రియలు, ఎన్నెన్నో ఫాస్ట్ ఫార్వర్డ్గా చక్క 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 అట్లా స్టెప్ బై స్టెప్ టక్క టక్క వెళ్ళగలిగాను నేను. ఆ రహస్యమే మీకు చెప్తూ ఉన్నాను. కాబట్టి భైరవ స్వరూపోదయం అని అంటే మనిషి దేవునిని చూడడం కాదు, దేవుడు మనిషిలో జాగృతం అవ్వడం. ఈ స్థితి వచ్చినప్పుడు సాధకుడు సాధకుడిగా మిగిలిపోడు, అతను చైతన్యం అవుతాడు. రుద్రనాదం భైరవ చైతన్యంగా మారినప్పుడు ఆ శబ్దం జీవంలా నడుస్తుంది. వచ్చే ఎపిసోడ్లలో రుద్రాభిషేకం యొక్క ప్రక్రియ గురించి క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీ గురుభ్యో నమః.